Welcome to YDG family. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ లివర్ ఫ్రై. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు అయితే వేసేసుకున్నాము. ఇక్కడ ఒక ఉల్లిపాయని మీడియం సైజ్ కట్ చేసుకొని అయితే ఇందులోకి అయితే వేసేసుకున్నాము. లైట్గా కలుపుకొని 2 మిర్చిలైన పొడుగు కట్ చేసి మధ్యలో కట్ చేసి అయితే ఇలా తీసేసుకున్నాము. అలా కలిపేసి పచ్చి వాసన పోయేంత వరకు మనం కొద్దిగా ఆయిల్ వేయించుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసేసుకొని పేస్ట్ అంతా ఉల్లిపాయలకు కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకొని ఇప్పుడు లైట్గా ఈ పసుపు అంతా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మటన్ లివర్లను అయితే వేసుకొని ఇవన్నీ అలా అంతా కలిసేలా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి ఉడికించుకొని 2 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఇలా ఉడుకుతుంటుంది. ఒకసారి లైట్గా ఇదంతా కలిపేసి 5 నిమిషాల దాకా ఇలా ఫ్రై చేస్తే మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి అయితే రుచికి సరిపడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఇదంతా ముక్కలకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఇలా మూత పెట్టి ఉడికించుకుంటే ఆ మసాలా, కారం, ఉప్పు అయితే ముక్కలకి మంచిగా పడుతుంది. ఒక 2 నిమిషాలు అయ్యాక మూత తీసేసుకొని కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే మనకు మటన్ లివర్ ఫ్రై అయితే రెడీ అండి. ఈ వీడియోలో మీకైతే అర్థమయ్యేలా చెప్పానని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నా వీడియో ఏదైనా మిస్ అవ్వకుండా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి. Bye bye. Thank you, thank you for watching.